అయ్యో మా వాడు ఏంటంటే మానేవాడు కడుపు, అమ్మా ఆకలమ్మా అన్నాడు అనుకో, అప్పుడు పెట్టి జొన్న రొట్టె చూడరా, ఫ్రెష్గా జొన్న రొట్టె చూడు, నూనెంకాయ కూర భలే ఉందిరా చూడరా, ఇది మన పచ్చజొన్నలు, రాయచూరు పచ్చజొన్నలు, ఏదో చెప్పండి వాడి కథ చెప్పండి, ఇది శ్రీకృష్ణదేవరాయలు తిన్నాడంట, శివాజీ మహారాజు వాడినంట, ఏదో చెప్పండి కథలన్నీ. మీరు కథలు చెప్పకపోతే కంపెనీ నుంచి కథలు చెప్పి మిమ్మల్ని అందరినీ నాశనం చేస్తా ఉండే. సాయంత్రము వేసి ఉల్లాసంగా ఉత్సాహంగా పెప్సీ తాగు, ఫేరన్ పూసుకో, ఏ రోస్టేజ్ అయిపోతావు, సంతూర్ అమ్మ హాను అమ్మాయిలు పరిగెత్తి వస్తారు, ఈ పేస్ట్ వాడు, ఇవి అన్నీ మిమ్మల్ని మీ బుర్రని నాశనం చేస్తారు. మీరు కథలో చందమామ రావే జాబిలు రావే అనేది తప్పేం కాదు, ఏదో కథ చెప్పండి, మరి రాదని మనకి మళ్ళీ తెలుస్తుంది, ఏం పర్వాలే. మీరు చెప్పకపోతే వాడు కంపెనీ వాడు మేము పిల్లల్ని గద్దలాగా తనుకొని పోయేదానికి రెడీగా ఉన్నాడు, అదే జరుగుతుంది. దాని నుంచి బయటపడాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం మదనపల్లికి కేవలం ఎనిమిది కిలోమీటర్లు ప్రకృతివనం అనే ప్లేస్లో ఉన్నాం. ఆధునిక జీవన విధానంలో సిరిధాన్యాల పాత్ర ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ఆధునికము, ఇప్పుడు భూమి పుట్టి భూమి ఎవాల్వ్ అయ్యి four point five billion years అయింది. లైఫ్ స్టార్ట్ అయ్యి three point seven billion years అయింది. మనిషి ఇంత పెద్ద క్యాలెండర్లో ఈడాడో గిర్లా ఉన్నాడు. Two million years Homo erectus Homo sapiens వచ్చి. సో మనిషి ఆధునికం అనేది ఏమిలే, వీళ్ళు పుట్టినదే మొన్ననే. అప్పుడు కూడా ఎక్కడ మందులు లేవు, పెస్టిసైడ్స్ లేవు, ఏమి లేవు. ఆవు పేడ వేసేవాళ్ళు ఇరవై ఎనిమిది ఎడ్ల బండ్లతో ఆవు పేడ వేస్తే నీకు అడవులు కొట్టే పనిలే, సేమ్ దగ్గర నువ్వు పంటలు పండించుకోవచ్చు అనే పెద్ద సైన్స్ కనిపెట్టారు. అది పోడు వ్యవసాయం కొడితే వ్యవసాయం చేసేవాళ్ళు మూడేళ్ల తర్వాత మళ్ళీ పండవు, మళ్ళీ ఇంకో అడుగు కొట్టేవాళ్ళు పోయేవాడు. సో అందరికీ ఈ వర్ష ఆధారితంగా పండేటి నీళ్ళు కూడా కట్టేవాళ్ళు కాదు. వర్ష వర్ష ఆధారితంగా పండేటి జొన్నలు, కర్రలు, సామలు, ఆరికలు, ఊదర్లు అని కొర్రలు మనకు తెలిసినవి. ఇంకా వేరే వేరే దేశాల్లో ట్రైబల్స్, హంటర్ గ్యాదర్స్ అవన్నీ తీసుకొని తినేవాళ్ళు. సో ఆధునికం అనే వీడు సోకాళ్ళు ఆధునికం ఈ వందేళ్ళు కాదు, ఇన్ని వేల ఏండ్లో ఈ వందేళ్ళు నథింగ్. సో ఇప్పుడు ఆధునికం అనేది ఈ యాభై వందేళ్ళు వచ్చిండే రైసు, బ్రెడ్లు, ఈ బ్రాయిలర్ కోళ్ళు, రిఫైన్డ్ ఆయిల్, చక్కెర, కాఫీలు, టీలు లేవు కదా. మరి ఇది ఆధునికం అనేది ఎట్లా? ఈ ఆధునికం అనే చెత్తను పక్కన పెడితే వందేళ్ల ముందరుండే జీవన విధానము ఎక్సలెంట్. ఎందుకో సాయిల్ని పోగొట్టుకోకుండా అదే సాయిల్ని కాపాడుకునేదానికి జనుము జలగేసేవాళ్ళు, ఉరికేవాళ్ళు, ఆవులు పేడలు వేసేవాళ్ళు, తొక్కేవాళ్ళు, చెట్లన్నీ కొట్టేసేవాళ్ళు. ఇవన్నీ సాయిల్ టెస్ట్ చేయకుండా సాయిల్ కాపాడేవాళ్ళు. సో ఆధునిక విధానంలో ఈ కొర్రలు గిర్రలన్నీ వందేళ్ల ముందర అందరూ అవే తినేవాళ్ళు. ఇప్పుడు ప్రాజెక్టులు కట్టారు, శ్రీశైలం, నాగార్జున సాగర్, ఇవి అవి బాక్రానగర్లు కట్టినారు. అప్పుడు నీళ్ళన్నీ పెట్టి అంతా ప్యాడీ పండించే వాళ్ళు పెట్టారు. ఎందుకు ప్యాడీ మీద, ఎందుకు వరి, ఎందుకు రైస్ మీద వచ్చిందంటే జమీందారులు సోంబేర్లు పని చేసే అవసరం లేని వాళ్ళు కూర్చోనుంటే ఎవరో ఆడ నీళ్ళన్నీ చెరువుల కిందంతా ఊటు పడతాయి, నీళ్లు నీళ్ళు వచ్చేస్తాయి. ఆడ వేరే పంటలు పండవు. అప్పుడు వరి వేసుకునేవాళ్ళు. ఆడ వరి వేసుకుంటే బాగా నైస్గా చేసి దాన్ని అప్పుడు కూడా దంపుడు బియ్యం ఆడేవాళ్ళు పెద్దోళ్ళు కూడా. ఇప్పుడు నైస్గా మన మొత్తం అంతా బీట్ వాళ్ళు అంతా పైన పీకేసి రిబాఫ్లవిన్ లేకుండా చేసి తెల్లగా ఉండే పాలిష్ బియ్యం తింటా ఉండరు. అది ఉత్త కార్బోహైడ్రేట్ కాబట్టి పొట్లు వచ్చినాయి, రకరకాల జబ్బులు వచ్చినాయి. అప్పుడు వాళ్ళు దంపుడు బియ్యం తినేవాళ్ళు పెద్దోళ్ళు కూడా, వాళ్ళు కూడా జమీందారులు తినేవాళ్ళు. అది అందరికీ యాక్సెస్ ఉండేది కాదు. వాళ్ళేమి మళ్ళా తినాలి కాబట్టి భిన్న అరుగుతుంది రైస్ ఎట్లయినా, దంపుడు బియ్యం కూడా భిన్న అరుగుతాయి, జొన్నల కంటే, రాగుల కంటే, సద్దల కంటే, కొర్రల కంటే కూడా భిన్న అరుగుతాయి. సో వాళ్ళు తిని ఏం చేసేవాళ్ళు, మళ్ళా రెండు గంటలకు మళ్ళీ ఆకలి, మళ్ళీ వాళ్ళకి తినాలనిపించే మళ్ళీ తినేవాళ్ళు. అట్లా తిని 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 నలభై ఏళ్ళకి శ్రద్ధాంజలి అయిపోతారు వాళ్ళు. ఎక్కువ తినేవాళ్ళు భిన్నాది వస్తారు. వెరీ వెరీ సీరియస్గా చెప్తా ఉన్నాను నేను. ఎక్కువసార్లు తినాలా, ఎక్కువ తిన్నారంటే భిన్న పోతారండి. ఏ ఫుడ్ తిని ఎనర్జెటిక్ అది సూపర్. మనమేమి ఇప్పుడు ఇంత ఇంత తినేసి జబ్బులు తెచ్చుకుంటాడు. సో ఎప్పుడు ఎప్పుడు వర్ష ఆధారితంగా పండిండే పంటలు కొర్రలు, సామలు, ఆరికలు తిన్నామో అప్పుడు ఆరోగ్యంగా ఉన్నాం. ఎప్పుడైతే జమీందారు లాగా తినాలనుకున్నామో అప్పుడు అందరూ జమీందారులు అయినారు. అందరికీ రోగాలు వచ్చినాయి, అందరికీ పొట్టలు వచ్చినాయి, అందరికీ వీక్నెస్ వచ్చింది, అందరికీ కంటి అద్దాలు వచ్చినాయి, ఊర్లో కూడా క్యాన్సర్లు వచ్చినాయి కెమికల్ ఫార్మింగ్ చేసి. సో ఆధునికము అనేది మన సోకాళ్ళు ఆధునికం వందేండ్లో, ఆధునికం అనేది వేల సంవత్సరాల నుంచి వస్తుంది. జీవన విధానాలు వచ్చినాయి. ఏకాదశికి ఉపవాసం ఉండమన్నారు. ఏకాదశి అంటే పదమూడు రోజులు తిన్నా పద్నాలుగు రోజు ఓ రోజు నిలిపితే మీ బాడీ క్లీనప్ చేసుకుంటుంది. ఇప్పుడు అమ్మ ఒక పూట భోజనం చేయలేదనుకో, ఏముండాయి ప్లేట్లో ఉండేటువంటి తీసుకొని ఇవేవి చేసుకొని ఏదో చేసుకుంటాం మనం. అట్లా మీరు పదమూడు రోజులు చెత్త తిన్నా పద్నాలుగు రోజులు నిలపండి అని అర్థం ఏకాదశికి. సో ఇట్లా ఇట్లా జీవన విధానంలో మార్పులు చేసుకుంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు. నేను కూడా అసిడిటీ పేషెంట్నే, తినకపోతే ఏడుపు వచ్చేసేది, మంట అట్లయిపోయేది. ఇప్పుడు చూడు హాయిగా మాట్లాడుతూనే ఉన్నాను. నమస్కారం ఆ రాగులకి నమస్కారం, ఆ జొన్నలకి నమస్కారం. మీరు కొర్రలు సామాన్లు రేట్ ఎక్కువ తినకపోతే కూడా ఓకే. రైసు గోధుమలు నిలిపేసి జొన్నలు రాయమవుతుంది తినండి. దంపుడు బియ్యము దేశీ బియ్యం కూడా వారంలో మూడు నాలుగు సార్లు ఎంజాయ్ చేయండి, తప్పేమి కాదు.
ఓకే.
అందుకని పాలిష్ బియ్యం తినేసి తెల్లగా ఉండేటివి, అది బిన్న అరిగిపోతుంది, బాగా తింటాను కదా అని ఆకలేసింది మళ్ళీ రెండు బిస్కెట్లు, రెండు బజ్జీలు, రెండు కాఫీలు తీయడం అనేది మంచిది కాదు. జీవితం అర్థం చేసుకోవాలి, పిల్లలకి అది చెప్పాలి. అందుకే ముందు విద్యా బుద్ధులు చెప్పేవాళ్ళు టీచర్లు. ఇప్పుడు విద్య మాత్రమే, బుద్ధే లేదు. ఎట్లా వస్తుంది? టీచర్లు చెప్పాలా, పేరెంట్స్ చెప్పాలా, ఎట్లా వస్తుంది బుద్ధి? వెరీ డేంజర్ అది. ఇప్పుడు బుద్ధి ఉండే పిల్లలైతే అందరూ ఇట్లా ఉద్యోగాల కోసం సిటీలు పెట్టి పరిగెత్తారు. వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండి వాళ్ళ జొన్నలతో పేడాలు చేసి అమెరికా కమ్మి ఆ డబ్బులు ఇటు తెస్తారు జీడిపి కావాలంటే. రాగి జావని నీట్గా టెట్రా ప్యాకింగ్ చేసి ఆరు నెలలు ఉండేట్టుగా చేసి అపకారికి ఉపకారం చేయమన్నాడు వేమన. మనకు పెప్సీలు కోకోకోలాలు మన ఆరోగ్యం పాడు చేసే వాళ్ళకు కూడా మన రాగి జావా, మన అంబలి, మన పెసరపప్పు గింజిని బాగా ప్యాక్ చేసి బాగా ఎన్ఐ న్యూట్రిషన్ చేసి అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసి ఆ డబ్బులు డాలర్లు మన దేశాన్ని తెప్పిస్తాడు తెలివైన వాళ్ళు ఉంటే.
అసలు పిల్లలకి స్కూలులో మార్కులతో పాటు హిమోగ్లోబిన్ పక్కన వేయాలి. వాడికి నూటికి నూరు వచ్చింటాయి, ఆరు ఐదు ఉంది అనుకో హిమోగ్లోబిన్, వాడి పదేళ్ళకే వాడి బతికి గడ్డ కడతాడా? ఎంత ఇంపార్టెంట్. వాడి రోజులో డైట్ మార్చాలా, నువ్వుల లడ్డూనా, పల్లీలా, కరివేపాక, మునగాక, అవిశాఖ, ఐరన్ బెల్లమా, బెల్లం బెల్లం నీళ్ళ, ఇవన్నీ చెప్పాలి కదా. పేరెంట్స్ ఎందుకు దాని గురించి ఆలోచించరు? మార్కులు వస్తే చాలు మా వాడికి అని చెప్పేసి వాడిని ఎవరితో ఫ్రెండ్స్ లేదు, గేమ్స్ లేదు, ఏమి లేదు, చదువు ఐదో క్లాస్ నుంచి ఐఐటి కోచింగ్ పెట్టేసి వేసి వాడు రూమ్లో బేగం వేసేసి మా వాడు లేడు అని చెప్పేస్తే వాడు లోపల పడి రోబోలో చిట్టిలాగా ఉంటాడు అనమాట. బయట వస్తే అందరి మీద కసిగా ఎప్పుడెప్పుడు అందరిని తొక్కేసి ఫ్రెండ్స్ కూడా ఏమీడు. ఇప్పుడు వాళ్ళ సైకాలజీ కూడా చూడు, మాకైతే ఎప్పుడెప్పుడు జోబులు వేసుకుపోయి చక్కెర బెల్లం కూడా ఎత్తుకుపోయి పంచేవాళ్ళం మేము చిన్నప్పుడు. అంటే కాకింగిలు ఏం చేసేవాళ్ళం గుర్తుందా? ఏ కాకింగిలి అంత ఇగిలినంత అదే ఉంటుంది, ఎవరికి కొరికి తినేది. అట్లా పంచుకొని బతికినాం కాబట్టి మేమందరం మీరందరూ ఇప్పుడు మా నా మనుషుల్లాగా ఉంది ఫీలింగ్. ఇప్పుడు ఏమంటే రే మీ మామ చాక్లెట్ అమెరికా నుంచి తెచ్చినాడు, ఎవరికి ఇద్దంటే వాడు జోబులు వేసుకొని సౌండ్ చేయకుండా లెట్రిన్లో కూర్చొని ఆడ తింటా ఉంటాడు. ఒరే నాయాల నువ్వు ఒకటి కాదు రెండు తిను, మిగతా నాలుగు ఫ్రెండ్స్కి ఇచ్చేరా అని చెప్పాలా అమ్మ. అప్పుడు వానికి ఫ్యూచర్లో ఏదైనా బాధ వచ్చిందనుకో, అరే మన ప్రపంచమే ఉంది అందరూ ఉండాలని ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు ఎవరికి నాకు బాధ వచ్చి ఎవరు రాలేదు, నువ్వు ఎవరికైనా బాధకు పోయినావా, నీ ఫ్రెండ్ దగ్గర పోయినావా, నీ దగ్గర డబ్బులు ఏమైనా వంద రూపాయలు వానికి ఇచ్చినావా? అది ఇచ్చింటే నీకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. అందుకని ఇప్పుడు ఐఈడి తిన్నోడు కూడా పైన దుగ్గు చచ్చిపోతున్నాడు, ఏదో ప్రాబ్లం చేసి చచ్చిపోతాడు, సూసైడ్ చేసుకున్నాడు, అదే కారణం. వాళ్ళకు ప్రపంచంతో కనెక్షన్ లేదు. ఇదే అద్భుతంగా అవతార్ అనే సినిమాలో ఆయన స్టీవెన్ స్పీల్ స్పీల్బర్గ్ ఎవరో మరి పెట్టినాడు, అటు కనెక్షన్ ఇచ్చేసి ప్రపంచంతో కనెక్షన్ ఉండరు, హాయిగా ఉంటాడు. మాకు అట్లే ఉంది. నాకు ప్రకృతిలో మనం మునిగిపోయినా ఎవరు లేకపోయినా హాయిగా ఉంటా, యాడో దగ్గర ఏదో పని చేసుకుంటా, వాడు ఏదో పెడతాడు, రాగి పిండి ఉంటుంది, ఓ మూట రాగులు వేసుకునే వరకు సంవత్సరం అంతా గడిచిపోతుంది. ఓ మూట రాగులు ఎంత? నాలుగు వేలే, నాలుగు వేలు నాలుగు వేలతో రోజు సంవత్సరం గడిపేయచ్చు. నాలుగు వేలతో ఓ రోజు నాలుగు వేలు సంపాదిస్తారు, సంవత్సరం గడిపేయచ్చు. నేను ఆఫ్రికా కూడా రాగులు తీసుకుపోయినా, బెల్లం తీసుకుపోయినా, పొద్దున్నే నాలుగు గ్లాసులు రాగిజావా. ఆడ వంట చేసే అమ్మాయి రాగిజావా తాగింది, అలవాటు అయిపోయింది. నేను చేస్తా అందరికీ ఒక పది గ్లాసులు అట్లా. ఒకసారి తాగేస్తారు రెండు, తాగేసి మేము పనికి వెళ్ళిపోతాం బయట. వేర్ is my porridge అని అడుగుతా ఉంది ఆమె. అంటే ఆమెకి ఎంత ఎంత ఇష్టమైందంటే అది తాగితే ఎనర్జీ వచ్చింది తెలిసిపోయింది. నేను అదే చెప్పేది, ఒరే రాగి జావ తాగండి రా, అసిడిటీ పోతుంది, అల్సర్ పోతుంది, ఎనర్జెటిక్గా ఉంటారా, పొద్దున్న లేస్తారు, పళ్ళు దోమకపోయినా పర్లేదు రాగి జావ తాగండి రా అంటే, రాగి జావ తాగితే అసిడిటీ పోతుందో అని మెసేజ్ పెడతాడు. ఎన్ని రోజులు తాగాలా అంటాడు. టీలు కాఫీలు పెప్సీలు తాగుతానే ఉండవు, లైఫ్ లాంగ్ తాగు రాగి జావ, పోనీ పది రోజులు తాగల వదిలే, మళ్ళీ పదకొండు రోజులు తాగు. ఎంత డౌటో, వాడి నీళ్ళు తాగొచ్చునా అని అడతాడు. కూల్ డ్రింక్లు మాత్రం తాగుతానే ఉంటాడు. అన్ని జంతువులు వాడి నీళ్ళు తాగుతూ ఉంటాయి, నీకు ఓనికి ఎందుకు డౌటు? అట్లా మనిషికి డిగ్రీలు వచ్చినాయి కానీ బుర్ర పోయిందే.
అది కావాల్సింది. ఇప్పుడు బుర్ర చెప్పేవాళ్ళు కావాలి.
సార్, రాగి జావాని ఏ విధంగా తయారు చేసుకోవాలి?
రాగి రాగులు మీరే తీసుకొని పిండి చేసుకోవాలి. బయట రాగి పిండి కూడా రా రాగులు నలభై రూపాయలు, బియ్యము రూపాయి. సో బియ్యం పిండి కలిపేస్తారు. ఇక్కడ రాగులు తీసుకొని మీరే పిండి చేసుకొని మొలగట్టేది ఏం అవసరం లే. ఒక గ్లాసుకి రెండు స్పూన్లు, టీ స్పూన్లు. మీ ఇంట్లో నలుగురు ఉన్నారనుకో, ఎనిమిది గ్లాసులు నీళ్లు తీసుకోండి, ఆరు గ్లాసులు పొయ్యి మీద పెట్టండి. స్టీల్ పొయ్యి మీద, అల్యూమినియం వాడద్దు వీలైనంత వరకు. రెండు గ్లాసులు ఇంకో గిన్నెలో తీసుకొని నీళ్ళని ఎనిమిది స్పూన్లు పిండి దాంట్లో వేసి కలిపి కరిగిపోతుంది. బాగా మసలుతా ఉండే నీళ్ళల్లో దీన్ని తీసిపోయి ఈ లిక్విడ్ తీసిపోయి పోసి కింద అడుగంట కూడా తిప్పుతూ ఉంటే కరెక్ట్గా నాలుగైదు నిమిషాలకే పొంగు వస్తుంది. అంతే రాగిజావ. దానికి మళ్ళా షుగర్ లేకపోతే బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకొని మంచిగా ఎక్కువ బెల్లం వేసుకొని తాగేయండి. మీకు మూడు నాలుగు గంటలు అసలు ఆకలే ఉండదు. మీ అసిడిటీలు, అల్సర్లు, కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ అన్నీ పోతాయి. సో మీరు దాన్నే ఇదే రాగి జావనే సాయంత్రం తాగితే అమ్మలవుతుంది. అంటే కొంచెం ఫర్మెంట్ కావాలా. చెట్లు గిట్లు ఉంటే ఇక్కడ ఉండే మైక్రోబయం అంటారు, కంటికి కనపడని మైక్రోబయం ఉంటుంది, మైక్రోబ్స్. అవి వచ్చి దాంట్లో పెట్టి దాంట్లో తోడేస్తే దాంతో కలిసి బతికితే అది చిలికిన మజ్జిగ తాగితే అది సూపరు. సో అది ఒక నాలుగు గంటలు వేసి పెడితే ఫర్మెంట్ అవుతుంది. సో మీరు రాగి ముద్ద చేస్తారు ఈ పొద్దు, లేదా దేశీ బియ్యంతో అన్నము దమ్ముడు బియ్యం అనుకుంటారు, మిగిలిపోతుంది. అంత అన్నములో కొంచెం నీళ్లు పోసి పెట్టేయండి మునిగేట్లుగా. పొద్దున్నే బాగా పిసుకొని తాగేయండి, అదే అమ్మలే. అమ్మలు ఎలా చేయవలను నేర్చుకుంటానే ఉన్నారు. ఈరోజు మొదలు పెట్టండి రా స్వామి. పొద్దున్నే మీ డే అమ్మలతో స్టార్ట్ కావాలి. అప్పుడు మీ గట్ మైక్రోబియం ఇంప్రూవ్ అయ్యి బీ ట్వెల్వ్ ఫుల్గా వస్తుంది. చాలా మందికి నర్వస్ ప్రాబ్లం ఉండేది, బీ ట్వెల్వ్ ప్రాబ్లం. చాలా మందికి ఎండ బోరు డి త్రీ ప్రాబ్లం. So అప్పుడు మీ పొట్టలో బ్యాక్టీరియా బాగుంటే మీరు తినే ఫుడ్ని కరెక్ట్గా బ్రేక్ డౌన్ చేసి చేసుకొని మంచిగా మీకు బాడీ అబ్జార్ప్షన్ బాగుంటుంది. అంత రిచ్ ఫుడ్ తిన్నా వీక్గా ఉండాలి, ఎందుకంటే అబ్జార్ప్షన్ సరిగా లేదు. యాంటీబయాటిక్లు, కెమికల్స్, పెప్సీలు, కూల్ డ్రింకులు, ఇవన్నీ అసిడిక్గా ఉండే ఫుడ్స్ అని తింటారు కాబట్టి లోపల బ్యాక్టీరియా చచ్చిపోతా ఉంది. యాంటీబయాటిక్స్ వేస్తూ ఉంటారు, చంపుతూ ఉంటారు ఆటమామూలు. చిన్న జబ్బులకి జలుబు వస్తే యాంటీబయాటిక్ ఎందుకురా, రెండు రోజులు వెయిట్ చేయండి పోతుంది. ప్రాణాయామం చేయండి, జలనే చేయండి, సూత్రం చేయండి, ప్రాణాయామం పోతుంది. సో ఎప్పుడై ఎప్పుడైతే మీ పొట్టలో మైక్రోబ్స్ బాగుంటాయో అప్పుడు గట్ బ్రెయిన్ బ్యారియర్ అని ఉంటుంది. బ్రెయిన్కి పొట్టకి మధ్యలో ఒక అడ్డగోడ ఉంటుంది. దాన్ని దాటుకొని లోపలికి పోయి బ్యాక్టీరియా లోపల ఉండే దాంతో కలిసి పనిచేస్తాయి. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. కాంతార సినిమా లాస్ట్లో ఉండేది డ్యాన్స్ చేస్తాడు నాయన కొడుకు, అది జరుగుతుంది. ఇప్పుడు నాకు అది జరుగుతుంది. అది జరిగితే మీరు తిన్నది ఇంత తిన్నా సూపర్. ఇప్పుడు పొద్దున్నే తిన్నా ఇంత అంబలి మజ్జిగ వేసుకొని చూడు ఎంత బాగుందో. పెద్ద అసిడిటీ పేషెంట్ మళ్ళా నేను నేను బాగా బార్న్ హెల్తీ ఏం కాదు నేను. నాకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అమ్మ తల్లి నువ్వే దిక్కని నేచర్ దగ్గర వెళ్ళిపోయినా నాకు అన్నీ సాల్వ్ చేసింది. సో అంబలి అంబలి అయితే రాగిజావ చేసుకునే విధానం అది.
అదేవిధంగా మిల్లెట్స్ అన్నీ కలిపి వాడకూడదు అంటారు, అది ఇందులో వాస్తవం ఎంత?
చూడు నేను వెరీ సింపుల్ చెప్తా. ఇప్పుడు రాగులో సజ్జలో తింటుంది పావురం, బెంగళూరు పోయేస్తుంది. చెక్ పోస్టులన్నీ ఏమి లేకుండా, ఈ డబ్బులు కట్టే పని లేకుండా మధ్యలో వచ్చే అవేంటి టోల్ ఫ్రీ టోల్ ఫ్రీగా పోయేస్తుంది. మనము పావురాలు, ఆవులు, గేదెలు, కోళ్ళు, మేకలు, చేపలు, రొయ్యలు, షార్కులు, ఒంటెలు అన్నీ తినేసి కింద కూర్చుంటే పైకి లేకుండా ఉన్నాం. అంటే మీకు ఎనర్జీ రావాలంటే అన్ని రకాలు కలపాల్సిన అవసరం లే. మీరు రెండు రకాలు మూడు రకాలు రాగులు, జొన్నలు, సద్దలు మార్చి మార్చి ఎట్లా పొద్దున సాయంత్రం ఏదో టైంలో ఎట్లో అట్లా టైం ఏమీ లే. మనకు తప్ప ఫుడ్ యాక్సెస్ ఏ జంతువుకు కరెక్ట్గా లేదు, అవునా?
లేదు,
ఆ పులి పరిగెత్త పరిగెత్త పోయి జింకని పట్టుకొని ఫుల్గా తింటుందా, కొంచెం కొంచెం తింటుందా?
ఫుల్గా.
ఫుల్గా తింటుంది. మళ్ళీ పోయి చెట్టు మీద కూర్చుంటుంది మూడు రోజులు, తోక తిప్పుతా ఉంటుంది, కింద జింక పోతా ఉంటే కూడా దాని తెలుసు ఆకలి కాలేదు తెలుసు, అది వెళ్ళిపోతూ ఉంటుంది. మళ్ళీ కూడా రెండు రోజుల తర్వాత పరిగెత్తుంది, కానీ జింక దొరకదు. ఎందుకంటే దాని ప్రాణ సంకటము. దీనికి ఓన్లీ రియల్ ఆకలి కాదు, అందుకని జింక దొరకదు. మనకు రియల్ ఆకలి రాదు, కానీ ఒంటి గంట అయితే వన్ ఓ క్లాక్ అయింది కదా తెచ్చుకుంటాము, కలర్గా ఉండే ఫుడ్ తీసి ఆకలి తెచ్చుకుంటాము, వాసన చూసి తెచ్చుకుంటాం మనము. అట్లా తెచ్చుకుంటే జింక దొరకదు. దీనికి చచ్చిపోతాం రా స్వామి తిండి లేకుండా అంటేనే జింక దొరికేది. అంత ఆకలి అయినప్పుడు పెట్టనండి ఫుడ్, అంత ఆకలి మీ బిడ్డ వచ్చినప్పుడు అప్పుడు పెట్టండి ఫుడ్. వాడు తిన్నే తినడం లేదు సార్ అంటే వాడికి ముందర గంట ముందర కురుకురే తీసినావు, ఎడ తింటాడు వాడు? లేదా వాడు పోయి చిక్లెట్ తినేసి వచ్చాడు, ఏదో తినేచ్చాడు చేత, ఎడ తింటాడు వాడు? అయ్యో మా వాడు ఏం తింటాడంటే మాన్యవాడు కడుపు అమ్మా ఆకలమ్మా అన్నాడు అనుకో, అప్పుడు పెట్టి జొన్న రొట్టె చూడరా, ఫ్రెష్గా జొన్న రొట్టె చూడు, నూనెంకాయ కూర భలే ఉందిరా చూడరా, ఇది మన పచ్చజొన్నలు రాయచూరు పచ్చజొన్నలు ఏదో చెప్పండి, వాడి కథ చెప్పండి, ఇది శ్రీకృష్ణదేవరాయలు తిన్నాడంట, శివాజీ మహారాజు వాడినంట, ఏదో చెప్పండి కథలన్నీ. మీరు కథలు చెప్పకపోతే కంపెనీ నుంచి కథలు చెప్పి మిమ్మల్ని అందరినీ నాశనం చేస్తా ఉండే. సాయంత్రము వేసి ఉల్లాసంగా ఉత్సాహంగా పెప్సీ తాగు, ఫేరన్ పూసుకో, ఏ రోస్టేజ్ అయిపోతావు, సంతూర్ అమ్మ హాను అమ్మాయిలు పరిగెత్తి వస్తారు, ఈ పేస్ట్ వాడు, ఇవి అన్నీ మిమ్మల్ని మీ బుర్రని నాశనం చేస్తారు. మీరు కథలో చందమామ రావే జాబిలు రావే అనేది తప్పేం కాదు, ఏదో కథ చెప్పండి, మరి రాదని మనకి మళ్ళీ తెలుస్తుంది, ఏం పర్వాలే. మీరు చెప్పకపోతే వాడు కంపెనీ వాడు మేము పిల్లల్ని గద్దలాగా తనుకొని పోయేదానికి రెడీగా ఉన్నాడు, అదే జరుగుతుంది. దాని నుంచి బయటపడాలి.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఎన్ఎస్ఎన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.